హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, భారతదేశ జాతీయ పండు ఏది అని. దానికి చాలామంది కరెక్ట్ ఆన్సర్ చేసిండ్రు. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. భారతదేశ జాతీయ పండు ఏది అంటే మ్యాంగో. మ్యాంగో అట అండి. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. పేపర్ మనీ వాడకంలోకి తెచ్చిన మొట్టమొదటి దేశం ఏది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రేప్ చూడండి, ఇవి మొత్తం కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ రాలేదండి, ఇంకా గ్రీనే ఉన్నాయి కదా. ఇది సమ్మర్ కాబట్టి కొన్ని కాసినాయి. ఈ చెట్టు ఏంది 2 సార్లుగా వస్తున్నది. ఇవి అయిపోయినాక మళ్ళీ చిగురు పూత స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వర్షాకాలం వరకు మనకు గ్రేప్స్ వస్తాయి. ఇక్కడే ఉన్నాయి అంతే. పూత వచ్చింది కానీ అంతా రాలిపోయిందండి. అంటే ఈ వేడికేమో. మందార పూలు విచ్చుకుంటున్నాయి, ఇంకా వెడల్పు కాలేదు. గార్డెన్ అంతా చూపిస్తా ఈరోజు. అక్కడ పపాయ స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ అరటి గెల, ఇవి వేరే మల్లెపూలు. ఇది ఒక రకము, ఇవి చిన్న మొగ్గలు. ఇక్కడ అరటి గెల.
ఇదేంటంటే నేను ఒక్కటి మొత్తము పండు వండాలని చూస్తున్నా. చెట్టు మీద ఒక్క కాయ మొత్తం పండు వండితే అప్పుడు మొత్తం అయినట్టంట. అందుకనే దీన్ని చూస్తున్నా, ఒకటి కూడా పండట్లేదు. మరి ఇంకా వెయిట్ చేస్తున్నా అంతే. ఇక్కడ సీతాఫలాలు చూడండి, సమ్మర్లో సీతాఫలాలు పూత ఇట్లా వస్తున్నది, కాయలు ఉన్నాయి, పూత బాగానే వస్తుంది. మరి రెండుసార్లు కాస్తాయేమో సీతాఫలాలు కూడా. అట్లున్నాయి కాయలు. ఇక్కడ బీర తీగలు వస్తున్నాయి. ఇది నిమ్మ చెట్టు. ఇక్కడ పాలకూర చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. తోటకూర ఉంది కొంచెము, పాలకూర హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ బీర తీగలు పాకుతున్నాయి. ఇప్పుడు కాసేవన్నీ అయిపో తర్వాత మళ్ళీ ఇవి స్టార్ట్ అవుతాయి. అట్లా ఎప్పుడు నేను ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటా, ఎప్పుడు బీరకాయలు ఉంటాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సీతాఫలం. పూత దీనికి కూడా మళ్ళీ మొగ్గలు ఎట్లా వస్తున్నాయి చూడండి, మొగ్గలు పువ్వులు. ఇదంతా క్యారెట్ విత్తనాలు అయిపోయినాయండి ఇవన్నీ.
ఇది స్టార్ ఫ్రూట్, చెరీ టమాటో. చెట్టు అంతా ఇట్లా అయిపోయింది, ఇంత కట్ చేయాలి. ఇది మళ్ళీ చిగుర్లు వస్తాయో చూడాలి. ఇక్కడ స్టార్ ఫ్రూట్ నేను మొన్న తెంపిన కదా కొన్ని నాలుగైదు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి చిన్న చిన్నవి. ఇంకా ఇవి చూడండి చిక్కుడి, ఇదంతా పెయిన్ వస్తుంది, ఇదంతా తీసేసినా కూడా వస్తుంది. చూడాలి కాయలు వస్తాయా, చిక్కుడుకాయలు, చెట్టు చిక్కుడు ఇది. ఇది కాకర తీగ, ఇదే మొలిసింది. ఈ వంకాయ చెట్లు ఇవన్నీ. ఇది మల్బరీ అయిపోతున్నాయి, కాయలు వస్తున్నాయి అంతే. ఇవి ఎక్కువ శాతం పిట్టలే తింటున్నాయండి. నేను పండేదాకా ఉంచితే స్వీట్ ఉంటాయని ఉంచుతున్నా, అవి పిట్టలే తినేస్తున్నాయి. తోటకూర. ఇది ఇలాచీ మొక్క అని చెప్పిన కదా, ఇవి పువ్వు మొగ్గలు వస్తున్నాయి పోతున్నాయి. ఇవి ఎడికేమో ఇవి పూలు. ఇది దొండ పాదు, అంతా కట్ చేసిన మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడే తీగలు వస్తున్నాయి, ఇంకా కాయలు స్టార్ట్ కాలేదు. ఇక్కడ బంతి పూలు అవే పడుతున్నాయి, మొలుస్తున్నాయి, పూస్తున్నాయి. గులాబీలు. అటు సైడు తెల్ల రోజెస్ ఉన్నాయి, వైట్ రోజెస్ చూపిస్తాం. ఇక్కడ చూడండి వైట్ రోజులు ఎంత బాగున్నాయి. ఇది చూడండి ఎంత గుత్తి, మొత్తం పెద్ద గుత్తి.
ఇది ఎల్లో కలర్, ఇది కొంచెం లైట్ అయిపోయింది, ఇంకా కొంచెం డార్క్ ఉంటుంది ఎల్లో. మొత్తము వైట్ అయిపోతున్నాయి లాస్ట్కి వచ్చేసరికి. ఇది శంకు పూల చెట్టు, మడిలో పెట్టిన, ఎందుకంటే కొంచెం పెద్దగా అవుతుంది కదా అని, కుండీలో చిన్ననే ఉంటుంది. ఇక్కడ బీరకాయలు చూడండి, ఇవన్నీ నేను హార్వెస్ట్ చేయాలి. ఇవన్నీ పెద్దగా అయినవి చేస్తే ఏంటంటే చిన్నగా ఉన్నాయి మళ్ళీ పెద్దగా అయిపోతాయి. ఇది విత్తనాల కోసం ఉంచినది కదా, రెండు అయిపోయినాయి విత్తనాలకి. ఇక అది చూడకుండా వదిలేసినాము. ఇక్కడ దానిమ్మకాయలు చూడండి, చింత చిగురు చూడండి, చాలా వదిలే కదా చింత చిగురు రాక, ఇప్పుడు చింత చిగురు స్టార్ట్ అయింది. దానిమ్మకాయలు చూడండి స్టార్ట్ అయినాయి. అంటే తెంపనీకి కొంచెం తెంపొచ్చు అనిపిస్తుంది. ఇదంతా ఆకు అంతా రాలిపోయింది దాలిమ్మ చెట్టుదంటే. నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు పనామెకు చెప్తే ఏంటంటే చక్కగా నీళ్ళు పట్టలేదు, ఈ అంతా కొంచెం ఆకంతా రాలిపోయింది దాలిమ్మ చెట్టుది. ఇక్కడ వంకాయ పూత, ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇక్కడ బీర మొలకలు, అది ప్యాషన్ ఫ్రూట్, జామ చెట్టు ఇది. అన్ని మొగ్గలు పిందెలు స్టార్ట్ అయినాయి.
ఇక్కడ తోటకూర చూడండి బాగుంది ఇక్కడ. ఇవి చూడండి, నేను ఇప్పుడు ఇవన్నీ పువ్వులు తెంపుకున్నా. స్టార్ ఫ్రూట్స్ 2 మల్బరీ రోస్ వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్.